ప్రొద్దునే తులసి దర్శనం, తులసి స్పర్శనం, తులసి ప్రదక్షిణం, ఈ మూడు చాలా ముఖ్యం. తులసి అంటే ఎలాగైతే అశ్వత్థ వృక్షాన్ని మనం బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అంటామో, అట్లా తులసి మూల మధ్య అగ్రభాగంలో దేవతలు, వేదాలు, సర్వతీర్థాలు ఉంటాయి. ఆ తులసికి ప్రదక్షిణ చేస్తే సమస్త తీర్థస్నాన పుణ్యం మాత్రమే కాదు, సమస్త వేదాలు ఒకేసారి పారాయణ చేసిన పుణ్యం మాత్రమే కాదు, సమస్త దేవతలకి ఏకకాలంలో నమస్కారం చేసిన పుణ్యము ఒక్క తులసికి నమస్కారం చేస్తే వస్తుంది. అది విశేషం. ఆ తులసి ఎంత ఔషధీ గుణాలు తులసిలో, అద్భుతం. అది కోయకూడని రోజులు ఉన్నాయి. బకారం అంటే భానువాసరం, బుధవాసరం, ఇటువంటి రోజుల్లో తులసిని తాకకూడదు అని ఒక నియమం.